ఓం నమో వెంకటేశాయ. శ్రీవారు తమ భక్తులకు స్వయంగా పంపే ప్రసాదం. వెంకటేశ్వర స్వామి వారి అనాదికాల పరంపరగా కొనసాగుతున్న వైష్ణవ సంప్రదాయాల్లో ఒకటైన అప్పపడి నివేదన విశిష్టమైన ఆచారం. భక్తుల పట్ల తమ అపార కరుణను ప్రతిఫలింపజేస్తూ శ్రీవారు స్వయంగా తమ భక్తులకు ప్రసాదాన్ని పంపించే ఆచారంగా దీనిని భావిస్తారు. స్వామివారి సేవలో తరించిన శ్రీ వైష్ణవ భక్తాగ్రేసరుల వర్ష తిరునక్షత్ర ఉత్సవాలను పవిత్ర దినాలుగా వ్యవహరించడం కద్దు. అందులో భాగంగా ఈ మాసంలో ఎంతో మందికి శ్రీ వైష్ణవాచార్యుల తిరునక్షత్ర ఉత్సవాలు ఉన్నాయి. ఈ సందర్భంగా తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో అక్టోబర్ 24న తిరుమల నంబి శాత్తుమొర, అక్టోబర్ 27న మనవాల మహామునుల శాత్తుమొర, అక్టోబర్ 30న వేదాంత దేశికుల శాత్తుమొర నిర్వహించనున్నారు. తిరుమల నంబి శ్రీవారి భక్తి పరంపరలో ప్రముఖ శ్రీ వైష్ణవ ఆచార్యులు. 11వ శతాబ్దంలో జీవించిన ఆయన శ్రీ వెంకటేశ్వరునికి నిత్యసేవ చేయడమే జీవిత ధర్మంగా భావించిన మహాభక్తుడు. ఆకులతో నీటిని కొండపైకి తీసుకెళ్లి స్వామివారికి సేవ చేసిన సేవామూర్తిగా ఆయన ప్రసిద్ధి చెందారు. మనవాల మహామునుల వారు 15వ శతాబ్దానికి చెందిన ప్రముఖ శ్రీ వైష్ణవ ఆచార్యులు. రామానుజీయ విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని ప్రజల్లో విస్తరించి గురు పరంపర పరిరక్షణలో అపూర్వ కృషి చేసి శిష్యతిలకము అనే బిరుదు పొందిన మహోన్నత ఆచార్యులు వేదాంత దేశికులు. వేదాంత దేశికుల వారు 13, 14 శతాబ్దాలకు చెందిన మహానుభావ శ్రీ వైష్ణవ ఆచార్యులు, తత్వవేత్తలు మరియు కవులు. విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని రక్షించి ప్రచారం చేసి కవితార్కిక సింహం, వేదాంతాచార్యులు వంటి బిరుదులు పొందారు. సంస్కృతం మరియు తమిళంలో 120కి పైగా గ్రంథాలు రచించిన వీరు శ్రీ రామానుజాచార్యుల ఉపదేశాలను ప్రపంచవ్యాప్తంగా స్థిరపరిచిన మహానుభావులు. తిరునక్షత్రోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుండి శ్రీ గోవిందరాజస్వామి ఆలయానికి అప్పపడిని పంపడం సంప్రదాయంగా వస్తోంది. తమ భక్తులకు స్వామివారు స్వయంగా ప్రసాదాలను పంపే ఆచారంగా దీనిని భావిస్తారు. ఈ పడిలో 51 అప్పాలు, పచ్చకర్పూరం, గంధపు చెక్క ఉంచి తిరుమల అర్చకులు, జీయర్ స్వాములు అర్చకుల సమక్షంలో శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పడిని పోటు పరిచారకులు ఆలయ నాలుగు మాడ వీధుల గుండా ఊరేగిస్తూ తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయానికి చేర్చుతారు. ఆయా సన్నిధికి చెందిన ఆచార్య పురుషుల శిష్యుల ద్వారా పడిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి గోవిందరాజస్వామి ఆలయంలో వెలసి ఉన్న ఆయా ఆచార్యుల సన్నిధిలో శాత్తుమొర నిర్వహిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.